హాయ్ అండి, మీకు ఇక్కడ ఒక సినిమా క్లిప్ అనేది ఇస్తున్నాను. ఆ క్లిప్ అనేది పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
ఈగ ఈగ.
స్కూల్ లేదా?
ఏ, ఇవాళ సండే. ఈగ ఈగ.
వీడు నా తమ్ముడు.
హాయ్ హాయ్.
పట్టించుకో. కిట్టు, రే కిట్టు, రే కిట్టు, అంబులెన్స్ ఫోన్ చేయండి.
డాక్టర్, పేషెంట్ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. ట్రీట్మెంట్కి మినిమం 6 లక్షలు అవుతుంది. అర్జెంటుగా వెళ్ళి కట్టండి.
6 లక్షల ఎక్కడి నుంచి తేవాలి నేను?
బాబాయ్, ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు, మీరేం కంగారు పడద్దు.
6 లక్షలు అంటారా? ఎక్కడి నుంచి తేవాలి?
బాబాయ్ ఏం మాట్లాడతావు, నేను తీసుకొస్తాను, ఇక్కడే ఉండండి, వచ్చేస్తాను.
అరే ఇంత డబ్బు ఎక్కడదరా?
వీసా కోసం నానిచ్చిన డబ్బు. బాబాయ్ తమ్ముడు సేఫ్, ఏం కంగారు పడక్కర్లేదు. ఏ బాబాయ్.
ఈ సీన్లో కనిపించినట్టుగా మీ కుటుంబంలో కూడా ఏమన్నా ఆపద వస్తే ఆదుకోవడానికి అల్లు అర్జున్ లాంటి వాళ్ళు ఉన్నారా? ఉన్నట్లయితే మీకు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది అవసరం లేదు. ఒకవేళ అలాంటి వారు ఎవరు లేరు అని అనుకుంటే వెంటనే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోండి. ఎందుకంటే మనకు ఆపద అనేది చెప్పి రాదు. ఏ ప్రమాదమో ఎటు నుంచి వస్తుందో ఎవరికి తెలియదు. ఈ రోజే ఒక మంచి హెల్త్ ఇన్సూరెన్స్ కోసం మమ్మల్ని సంప్రదించండి. మీ ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా ఉండే హెల్త్ ఇన్సూరెన్స్ అందించడం నా బాధ్యత. వెంటనే సంప్రదించండి.